మనిషి ఇంట్లోనే ఉండటమంటే అది బలహీనత కాదు. చాలాసార్లు వారి మెదడు ప్రపంచాన్ని మరింత లోతుగా, మరింత భారంగా అనుభవిస్తుంది. బయట అడుగు పెట్టటం ఒక సాధారణ పని కాదు. శబ్దాలు, ముఖాలు, కదలికలు మెదడులో భారీ ఎనర్జీ ఖర్చు చేస్తాయి. అందుకే మెదడు శాంతిని ఎంచుకుంటుంది. తక్కువ ఒత్తిడి ఉన్న ప్రదేశాన్ని ఎంచుకుంటుంది. అదే ఇల్లు. ఇక్కడ తెలిసిన రిధముంది, నిశ్శబ్దముంది, సేఫ్టీ ఉంది. కొంతమంది లోపలే ఒక సంపూర్ణ ప్రపంచం కలిగి ఉంటారు. ఆలోచనలు, సృజనాత్మకత, నిశ్శబ్దం. వాళ్లకు బయట స్టిమ్యులేషన్ అవసరం లేదు. వాళ్లకు కావలసింది అంతర్గత శాంతి.